శ్రీమాత్రే నమః. పుట్టుమచ్చలు అసలు ఎక్కడుంటే అదృష్టమో తెలుసా? అదృష్టం కలిసొస్తుందో లేదో పుట్టుమచ్చల్ని చూసి డిసైడ్ చేస్తారు జ్యోతిష శాస్త్ర నిపుణులు. శరీరంలో వివిధ భాగాల్లో పుట్టుమచ్చల వల్ల వివిధ ప్రయోజనాలు ఉన్నాయని చెబుతున్నారు. అలాగే మగవారికి, ఆడవారికి పుట్టుమచ్చల విషయంలో చాలా తేడాలున్నాయని వివరిస్తున్నారు. ఏ పుట్టుమచ్చ వల్ల అదృష్టమో, దేనివల్ల దురదృష్టమో వారి ద్వారా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, మగవారు తమ కుడివైపు శరీర భాగాలపై పుట్టుమచ్చలు కలిగి ఉంటే అదృష్టమని పండితులు చెప్తున్నారు. అదే మహిళలైతే ఎడమవైపు శరీరంపై పుట్టుమచ్చలు కలిగి ఉంటే మేలు అంటున్నారు. ఒక వ్యక్తి శరీరంపై 12 కంటే ఎక్కువ పుట్టుమచ్చలుంటే అది చెడు సంకేతాలకు గుర్తు అని చెబుతున్నారు. వారి జీవితంలో ఆనందం, మనశ్శాంతి ఉండవని అంటున్నారు. కుడి కనుబొమ్మపై పుట్టుమచ్చ ఉంటే వైవాహిక జీవితం ఆనందంగా సాగుతుందట. అదే ఎడమ కనుబొమ్మపై పుట్టుమచ్చ ఉంటే వైవాహిక జీవితంలో మనస్పర్ధలు, గొడవలు పెరిగి విడిపోతారని అంటున్నారు. అయితే ఇలా కనుబొమ్మలపై పుట్టుమచ్చలున్నవారు ప్రయాణాలు బాగా చేస్తారట. ముఖం మధ్యలో మోలుంటే అది ప్రేమకు గుర్తు. అదే mole ముఖంపై కుడివైపు ఉంటే ఆ వ్యక్తి ఏదైనా ఒక సబ్జెక్ట్పై విపరీతమైన నాలెడ్జ్ని పొందగలరు. అదే mole ముఖంపై ఎడమవైపు ఉంటే వారు డబ్బును వృధా చేస్తారు. ముఖంపై కుడివైపు ఉంటే పుట్టుమచ్చ సంపద, తెలివితేటలకు గుర్తు. అదే ముఖంపై ఎడమవైపు ఉంటే పుట్టుమచ్చ నిరాశకు గుర్తు. జీవితం ఆనందంగా ఉండదు. కళ్ళల్లో పుట్టుమచ్చ ఉన్నవారు బాగా ఆలోచించగలరు. కుడివైపు కంటిలో ఉంటే వాళ్ళు క్రియేటివ్గా ఆలోచిస్తారు. ఇతరుల్ని అంచనా వేయడంలో వారికి తిరుగుండదు. కాళ్ళ లోపల పుట్టుమచ్చ ఉండేవారు సెన్సిటివ్గా ఉంటారు. చిన్న చిన్న విషయాలపైన లోతుగా స్పందిస్తారు. చెవిలో పుట్టుమచ్చ ఉంటే ఎక్కువ కాలం జీవిస్తారు. ముఖం చుట్టుపక్కల పుట్టుమచ్చ ఉంటే వారు ఆనందంగా ఉంటారు, మర్యాదస్తులలా ఉంటారు. నోట్లో పుట్టుమచ్చ ఉంటే సంపన్నులవుతారు. అదృష్టం మామూలుగా ఉండదు. ఆ వ్యక్తిని చేసుకునే మహిళ అత్యంత ఆనందంగా ఉంటారు. అలాగే నోస్ పైన ఉంటే ఆ వ్యక్తి చాలా టాలెంట్ కలిగి ఉంటారు, ఆనందంగా ఉంటారు. ముఖ్యంగా మహిళలు ఈ విషయంలో అదృష్టవంతులవుతారు. పై పెదవిపై పుట్టుమచ్చ ఉన్నవారికి హృదయం అంతా ప్రేమతో నిండి ఉంటుంది. వారిలో లైంగిక కోరికలు చాలా బలంగా ఉంటాయి. అదే పుట్టుమచ్చ కింది పెదవిపై ఉంటే వారి జీవితంలో పేదరికం ఉంటుంది. ఎడమ బుగ్గపై పుట్టుమచ్చ ఉంటే నిరాశతో ఉంటారు. కుడి బుగ్గపై పుట్టుమచ్చ ఉంటే సంపన్నులవుతారు. కుడి భుజంపై పుట్టుమచ్చ ఉంటే ఆ వ్యక్తి నిబద్ధత కలిగి ఉంటారు. ఎడమ భుజంపై పుట్టుమచ్చ ఉంటే వారు కొద్దిగా కోపంగా ఉంటారు. చేతులపై పుట్టుమచ్చలు ఉండేవారు తెలివైన వారు. కుడి చేతిపై పుట్టుమచ్చ ఉంటే వారు చాలా బలవంతులవుతారు. కుడివైపు వెనక వైపున పుట్టుమచ్చ ఉంటే సంపన్నులవుతారు. ఎడమ చేతికి పుట్టుమచ్చ ఉంటే ఆ వ్యక్తి చాలా డబ్బు ఖర్చు పెడతారు. అదే పుట్టుమచ్చ ఎడమ చేతి వెనక వైపు ఉంటే ఆ వ్యక్తికి జాలి, దయ అంతగా ఉండవు.